అన్నయ్య, ఆ కథ ఉందే నువ్వు చెప్పిన కథ, ఆ చీమ కథ ఎవరిది అంటే నేను ఈసప్ కథలు లాంటిదా లేకపోతే నువ్వే సృష్టించావా?
లేదు, అది సృష్టి కదా.
ఆ ఫ్లోలో నువ్వే.
అది కూడా ఎంతసేపు అండి, సాంగ్ వచ్చింది అనుకోకుండా దానికి లీడ్ కావాల్సి వచ్చింది అన్నమాట. అదొక్కటే మొత్తం బౌండ్ స్క్రిప్ట్లో ఉంది. మీరు మీరు పలికిన ప్రతి సంభాషణ మీకు రెండు నెలల ముందే చెప్పాను నేను వచ్చి, ప్రతిదీ ఉంది.
అవునవునవునవును,
సాంగ్ జరుగుతూ ఉంది, ఒంటి గంట రెండు గంటలకి ప్యాకప్ అవుతుంది అర్ధరాత్రి. ఒంటి గంటకి నాకు ఐడియా వచ్చింది, ఇక్కడ ఇది ఒక కథ కావాలి అని. అప్పుడు సాయి గారికి ఫోన్ చేసి కథ కావాలండి అని రాత్రి ఇద్దరు లేపితే పదిహేను నిమిషాల్లో ఈ కథ చేసే సీన్ రాసి పంపించారు.
అది ఎంత అందంగా ఉందంటే అంత, అంటే సైనికుడు నేను ఎంటర్టైన్మెంట్ కోసం ఉత్సాహపరిచే సైనికుల్ని ఉత్సాహపరచడానికి సైన్యాధ్యక్షుడు కానీ రాజు కానీ ఇలాగా ఏదో ఉత్సాహం చేస్తాడు. సాక్షాత్తు రాజు అయితే రాడు, సరే సినిమాటిక్ లిబర్టీ అనండి, నిజంగా ఇతను ఉత్సాహం అనండి. బట్ ఈ కథ చెప్పడం అంతరం చూశాక షాక్, నిజంగా ఎంత ఉత్సాహం కలుగుతుందో మనకంతే ఉత్సాహం ప్రేక్షకులు. నేను అన్నయ్యని అడిగాను, ఈ కథ సొంతంగా రాశాడా లేకపోతే ఎక్కడన్నా ఈసప్ కథలా అక్కడంటే లేదు సొంతంగా. అప్పుడు నేను అన్నాను, బుర్రా మాధవ్కి ఇంటి పేరులోనే కాదు సొంతంగా కూడా ఉంది.
బుర్ర ఇంట్లోనే కాదు, ఒంట్లో కూడా ఉంది.
నీ ఇప్పుడు ఇలాంటి సినిమా.